Hi family, welcome to the మేఘ్నా వ్లాగ్స్. నేను మీ మేఘ్నా శివ. ఈ వీడియోలో పిల్లలు చాలా ఈజీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి యూస్ అయ్యే మిక్స్డ్ డ్రై ఫ్రూట్ పౌడర్ని అయితే నేను చేసి చూపిస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా నేను గ్రౌండ్ నట్స్ 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అవి మంచిగా వేపు పెట్టేసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ 150 గ్రామ్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్లో almonds, cashews and pumpkin seeds అయితే తీసుకున్నాను. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వేపు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గ్రీన్ గ్రామ్ పెసలు అయితే 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఉద్దిబ్యాళ్ళు 50 గ్రామ్స్ తీసుకున్నాను. పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి జీరా అయితే తీసుకున్నాను. ఇది 10 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఓట్స్ 150 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్లో ఆయిల్ అయితే వస్తుంది కదా, అది ఈ ఓట్స్ అయితే అబ్జార్బ్ చేసుకుంటుంది. అలాగే మకానా కూడా తీసుకున్నాను 100 గ్రామ్స్. మకానా కూడా పిల్లల హెల్త్కి చాలా మంచిది. ఓట్స్ మకానా బాగా క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలి, లేకుంటే మిక్సర్లో బ్లెండ్ అవ్వదండి. ఇవన్నీ కూల్ అయ్యే వరకు ఒక పక్కన పెట్టేసేయాలి. ఇవి బాగా చల్లగా అయిపోయాక మిక్సర్లో నీట్గా పౌడర్లా చేసుకోవాలి.
ఈ పౌడర్
2 స్పూన్స్ తీసుకొని కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసి ఉగ్గులాగా ప్రిపేర్ చేసి బాయిల్ చేసి తినిపించవచ్చు. ఈ పౌడర్తో దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసి దోశ లాగా చేయొచ్చు. అలాగే ఇడ్లీ కూడా చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే వీటితో చేసిన దోశ అంటే చాలా ఇష్టం.